హాయ్ హలో, హ్యాండ్స్ ఫిల్స్ సింపుల్గా పెట్టుకునే విధానాలు. హ్యాండ్స్ ఎప్పుడు ఇంత సింపుల్గా పెట్టుకుంటే అలా పెట్టేసిన తర్వాత ఇది ఏం చేయాలంటే ఇదిలా కుట్టు మీద కుట్టు స్టిచ్ వేసేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా స్ట్రాంగ్గా ఇలా స్ట్రాంగ్గా ఉంటుంది. నేను ఏం చేస్తానంటే ఫోర్ స్టిచ్చెస్ వేస్తాను. ఫోర్ ఫైవ్ స్టిచ్చెస్ వేస్తే ఇలా స్ట్రాంగ్గా ఉండడానికి. మనం వేరే క్లాత్ డిజైన్ వేసుకుంటే బాగుంటుంది, కానీ నేను ఓన్లీ ప్లెయిన్గానే కుడుతున్నాను దీన్ని. ఆ మోడల్ కూడా మీకు నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో కట్ట ఏమన్నా ఉంటే చూపిస్తాను. ఇప్పుడు సమానంగా ఇలా రెండు రెండు చూసుకోవాలి. ఇదే.